Hi friends, welcome to Suma study circle. ఈరోజు మా ఛానల్లో twenty second August and twenty third August కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మా కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, వార్త, సాక్షి న్యూస్ పేపర్స్ నుంచి పరిశీలించి తయారు చేయడం జరుగుతుంది. మేము ఎటువంటి బుక్ మెటీరియల్ నుంచి కూడా ఈ కరెంట్ అఫైర్స్ సేకరించటం లేదు. మీరందరూ కూడా గమనిస్తున్నారని అనుకుంటున్నాం మేము. అలాగే ఈరోజు ట్వంటీ సెకండ్ ఆగస్ట్లో కరెంట్ అఫైర్స్: అచ్యుతాపురం సెజ్లో ఎసెన్షియా ఫార్మా కంపెనీలో భారీ పేలుడు, పదిహేడు మంది దుర్మరణం. సీఎం చంద్రబాబు నిర్ణయం, తుళ్ళూరులో ఫోరెన్సిక్ యూనివర్సిటీ. ఏపీ హైకోర్టులో శాశ్వత న్యాయమూర్తులుగా జస్టిస్ వెంకట జ్యోతిర్మయి, జస్టిస్ గోపాలకృష్ణారావు. ఏపీ శాసనమండలిలో ప్రతిపక్ష నేతగా బొత్స సత్యనారాయణ ఎన్నిక. Poland రాజధాని వార్సాకు చేరుకున్న ప్రధాని నరేంద్ర మోడీ, Poland అధ్యక్షుడు ఆండ్రెస్ సెబాస్టియన్ డుడా, Poland ప్రధాని డొనాల్డ్ టస్క్. జామ్నగర్ పాలకుడు జామ్ సాహెబ్ దిగ్విజయ్ సింగ్ రంజిత్ సింగ్ జీ జడేజా, ఈయన స్మారకం varsa Poland రాజధానిలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నరేంద్ర మోడీ నివాళులు అర్పించారు. ఎందుకంటే ఈయన రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఆరు వేల మందికి పైగా Poland వాసులకు కొల్హాపూర్లోని వలివెడ గ్రామంలో తలదాచుకోవడానికి అవకాశం కల్పించారు. సో Poland రా Poland దేశంలో varsa వద్ద వలివెడ కొల్హాపూర్ స్మారకం ఏర్పాటు చేయడం జరిగింది. కేరళ చీఫ్ సెక్రటరీగా శార శారదా మురళీధరన్. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈమె భర్త వి వేణు ప్రధాన కార్యదర్శిగా రిటైర్ అవడంతో శారళ శారదా మురళీధరన్ భర్త నుంచే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. National Association of Software Services com Companies NASSCOM నూతన ప్రెసిడెంట్గా కాగ్నిజెంట్ ఇండియా చైర్మన్ రాజేష్ నంబియార్. రెండు వేల ముప్పై ఆరు వరకు భారత హాకీ జట్టుకు స్పాన్సర్గా ఒడిశా ప్రభుత్వం ఆ రాక్ష ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటన మోహన్ చరణ్ మాజీ ప్రకటించారు. నెక్స్ట్ పేజ్లో మరిన్ని కరెంట్ అఫైర్స్ ఉన్నాయి friends. August twenty third current affairs. Haryana ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సేవలు అందిస్తున్న తెలుగు ఐఏఎస్ అధికారి టీవీఎస్ఎన్ ప్రసాద్, ఈయనకు ఢిల్లీ ఐఐటి నుంచి డాక్టరేట్ ఆర్థిక శాస్త్రం నుంచి ఇవ్వడం జరిగింది. Aaj Tak survey, mood of the nation survey ఉత్తమ ముఖ్యమంత్రులు నాలుగవ స్థానంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, యోగి ఆదిత్యనాథ్ యూపీ, కేజ్రీవాల్ ఢిల్లీ, మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ వీరు మొదటి మూడు స్థానాల్లో ఉన్నారు. రాష్ట్రీయ యువ శాంతి స్వరూప్ భట్నాగర్ పురస్కారం Indian Institute of Rice Research senior శాస్త్రవేత్త డాక్టర్ కృష్ణమూర్తికి ఇవ్వడం జరిగింది. భారతీయులతో పాటు ముప్పై నాలుగు దేశాల పౌరులకు వీసా ఫ్రీ ఎంట్రీని ప్రకటించిన దేశం శ్రీలంక. ఏపీలో ఒకటి పాయింట్ రెండు రెండు లక్షల మంది లఖ్పత్ దీదీలు అని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ వెల్లడి. లఖ్పత్ దీదీ పథకం మహిళలను లక్షాధికారులను చేసే కేంద్ర ప్రభుత్వ పథకం. అత్యంత వృద్ధురాలిగా రికార్డులకెక్కిన జపాన్ మహిళ టొమికో ఇటుక నూట పదహారు సంవత్సరాలు. బిట్స్ పిలానీలో సీనియర్ ఫ్యాకల్టీగా డిఆర్డిఓ మాజీ చైర్మన్ జి సతీష్ రెడ్డి. సీఎం చంద్రబాబు పాల్గొన్న గ్రామ సభ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి గ్రామం స్వర్ణ కొత్తపేట స్వర్ణ వానపల్లి గ్రామసభ పేరు. తమిళ సినీ హీరో విజయ్ ప్రారంభించిన పార్టీ తమిళగ వెట్రి కజగం టీవీకే. అనిల్ అంబానీపై సెబీ నిషేధం, ఇరవై ఐదు కోట్ల జరిమానా విధింపు. ఉక్రెయిన్ అధ్యక్షుడు ఎన్ జెలెన్స్కీతో సమావేశమైన ప్రధాని మోదీ. Thank you friends. మా కరెంట్ అఫైర్స్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.